జగన్ సర్కారు పై కోటం రెడ్డి హాట్ కామెంట్స్ పింఛన్ల పంపిణీలో జాప్యం ఎందుకని నిలదీత ప్రభుత్వ అధికారులను వినియోగించరా అని ప్రశ్న శివరాజకీయాలు చేయడం ఏంటని ఆగ్రహం వైసీపీ ఉచ్చులో పడొద్దని వాలంటీర్లకు సూచన రాష్ట్రం మొత్తం పెన్షన్ల పంపిణీ అంశమే హాట్ టాపిక్ అవుతోంది ఏ నలుగురు కలిసిన సామాజిక పెన్షన్ల చర్చకు వస్తోంది దీనిపై ప్రభుత్వం తీసుకోవడం లేదనే విమర్శలు వస్తున్నాయి వాలంటీర్లను పావులుగా చేసుకుని డ్రామాలకు తెర తీస్తోందని ఆరోపణలు వస్తున్నాయి అయినా అవన్నీ తమకేమి పట్టనట్లు జగన్ సర్కారు వైఖరి ఉంది తాజాగా పెన్షన్ పంపిణీ విధానంలో జగన్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానంపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు తేదీ ప్రకటించిన వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కళ్ళ ముందు ఘోర ఓటమి స్పష్టంగా కనపడుతూ ఉంది ఎన్ని రకాల విన్యాసాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని వాళ్ళు రకరకాల విన్యాసాలు చేసినా ఆ వైది కూడా ప్రజలు ఆమోదించలేదు ఘోర ఓటమి ఎన్నికల్లో తప్పదని భావించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త డ్రామాకు తెరయత్తుంది ఈనాడు ఎన్నికల కోడ్ వచ్చిన వేళ ఎన్నికల కమిషన్ చెప్పిన మాట వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీ వద్దు కేవలం వాలంటీర్ల చేత వద్దు అధికారుల చేత ప్రభుత్వ ఉద్యోగుల చేత పంపిణీ చేయండి అని ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పింది అంతేకాదు నడవలేని వృద్ధులు ఉంటారు మంచం మీద ఉండే వృద్ధులు ఉంటారు సుదూర ప్రాంతాలకు చెందిన వృద్ధులు ఉంటారు దివ్యాంగులు ఉంటారు వారందరికీ నేరుగా ఇళ్లకే తీసుకెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశిస్తే ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన ఘోర నిర్వాహకం శవ రాజకీయాలు చేసే విధంగా ఏదైతే ఘోర ఓటమి తప్పదని భావించి దింపుడు గల్లా మాస్య కింద ఈనాడు ఈ యొక్క పెన్షన్ల మీద ఒక అత్యంత నీచాతి నీచంగా డ్రామా వృద్ధులు దివ్యాంగులకు నేరుగా ఇళ్ల వద్దకు వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయాలని ఎన్నికల సంఘం ఆదేశిస్తే ఆ దిశగా చర్యలు తీసుకోకుండా జాప్యం చేయడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు వైసీపీ ప్రభుత్వానికి ఓటమి తప్పదని భావించి పెన్షన్ల పంపిణీ విధానంలో నీచాతి నీచంగా వ్యవహరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు కొన్ని చోట్ల వైసీపీ శ్రేణులు వృద్ధులను మంచాలపై తీసుకొస్తున్నారని విమర్శించారు వారిని మంచాలపై తీసుకురమ్మని ఎవరు చెప్పారని నిలదీశారు అనారోగ్యంతో ఉన్నవారు వృద్ధులు నడవలేని వారు దూర ప్రాంతాల్లో ఉన్నవారు దివ్యాంగులకు నేరుగా వాళ్ళ ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు అందజేయాలని ఎన్నికల సంఘం చెప్పింది కదా అలాంటప్పుడు వారికి పింఛన్లు ఇవ్వకుండా ఉండడానికి కారణం ఏంటని ప్రశ్నించారు దీనికి వైసీపీ నేతలు సూటిగా సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు పాపం నేను చూసా కొన్ని దగ్గరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచాల్లో వృద్ధులను తీసుకువస్తున్నారు ఎవరు తీసుకోరమ్మన్నారా వృద్ధులను మంచాల్లో వృద్ధులకి నడవలేని వారికి దూరంగా ఉన్న వాళ్ళకి దివ్యాంగులకి నేరుగా వాళ్ళ ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్లు ఇవ్వాలని ఎన్నికల కమిషన్ చెప్పిందా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలారా దయచేసి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పండి వైసీపీ నేతలు ఎన్ని శివరాజకీయాలు విన్యాసాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు సచివాలయ ఉద్యోగులు చాలా మంది ఉన్నారని వారితో ఇళ్ల వద్దకు పెన్షన్లను పంపించేయవచ్చునని అలా ఎందుకు చేయడం లేదని ఆయన ప్రశ్నించారు సామాజిక పింఛన్ల పంపిణీకి ప్రభుత్వ శాఖల అధికారులను వినియోగించకుండా అడ్డుకుంటోందని ధ్వజమెత్తారు వాలంటీర్లతో పింఛన్లు పంపిణీ చేయవద్దని మాత్రమే ఈసీ చెప్పిందని గుర్తు చేశారు వైసీపీ ట్రాప్ ట్రాప్లో పడి వాలంటీర్లు రాజీనామాలు చేయవద్దని సూచించారు కోటం రెడ్డి ఈనాడు ఎన్ని శవరాజకీయాలు మీరు చేసినా ఎన్ని విన్యాసాలు మీరు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ప్రజలు బాహాటంగా అడుగుతూ ఉన్నారు నిన్నటి రోజున మా కార్యకర్తలంతా కూడా ఆ యొక్క ప్రజలకు అండగా ఉండేదానికి ఎక్కడికక్కడ సచివాలయాల వద్ద వారికి కావాల్సిన తాగునీరు మజ్జిగ ప్యాకెట్లు రవాణా సౌకర్యం అన్నీ కల్పిస్తూ ఉంటే ప్రజలు స్పష్టంగా చెబుతున్నారు ఉన్నారు వాలంటీర్లు చేత ఇవ్వద్దని చెప్పింది ఎన్నికల కమిషన్ లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు మా ఇళ్ళకి పెన్షన్లు తెచ్చివచ్చు దా అదేది కూడా అడ్డంకి కాదే మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క దుర్మార్గపు రాజకీయ క్రీడ చేస్తూ ఉందంటే ఓటమి భయం కళ్ళ ముందు కనపడి ఏదో రకంగా విన్యాసాలు చేసి ప్రజలను మోసం చేయాలని ప్రజలు స్పష్టంగా చెప్పే మాట ఒకటే రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇంటింటికి అందిస్తారు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నూటికి నూరు శాతం వస్తుంది ఏదైతే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తాయి తెలుగుదేశం పార్టీ కూటమి ఈ యొక్క కూటమి విజయవంతం అయిన తర్వాత ఇంటింటికి నాలుగు వేలు పెన్షన్లు వస్తాయి రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మాకు నాలుగు వేల పెన్షన్ ఇంటింటిది అందిస్తారని ప్రజలు స్పష్టంగా భావిస్తున్నారు ఈ పెన్షన్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి జగన్ గారు కానీ ఒకదానికి సమాధానం చెప్పాల రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ గారు ఏం చెప్పారు మీరు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల రూపాయలు పెన్షన్ని మూడు వేల రూపాయలు చేస్తా అని చెప్పారా లేదా అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అలా కాదు చెప్పింది ఎలా పెంచుతానలేదు పెంచుకుంటూ పోతానన్నానని చెప్పని మూడు వేల రూపాయలు ఐదేళ్ల ముందే ఇవ్వాల్సిన పరిస్థితిలో ఇవ్వకుండా రెండు వందల యాభై లెక్కలు ఇచ్చారు అదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వందల రూపాయలు పెన్షన్ని రెండు వేలు చేశారు మరి మీరేమో మూడు వేలు చేస్తానని చెప్పని అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదేళ్ళు పట్టింది మీకు మరి ఈనాడు ఈ విన్యాసాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివరిస్తూ ఉంది దీని ఎవరూ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఇకపోతే వాలంటీర్లందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా వాలంటీ చెల్లెళ్లారా వాలంటీ తమ్ముళ్ళారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిమ్మల్ని రాజీనామాలకి బెదిరిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండేది ఓ నెల రోజులే ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏ అధికారంలోకి రాబోతుంది కాబట్టి వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒత్తిళ్లని ఎవరూ లెక్క చేయొద్దు ప్రతి వాలంటీర్ కూడా కొనసాగుతాడు వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదు వాలంటీర్ కొనసాగటమే కాదు వాలంటీర్కి ఇంకా మెరుగైన సౌకర్యాలని మేము కల్పిస్తాం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటల్ని వాళ్ళ బెదిరింపుల్ని మీరు లెక్క చేయాల్సిన అవసరం కూడా లేదు ఎన్నికల కోడ్ కూడా వచ్చింది మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే నేరుగా ఫిర్యాదు చేస్తే కఠిన చర్యలు ఎన్నికల కమిషన్ తీసుకుంటుంది దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉత్సూల్లో పడవద్దు మీరు ఐదేళ్లుగా వాలంటీర్లుగా చేస్తూ ఉన్నారు ఈరోజు మీరు రాజీనామా చేస్తే మీకు మళ్ళీ వాలంటీర్గా రావాలంటే రాజీనామా చేసి వచ్చారు కాబట్టి చేసిన సర్వీస్ అంతా కూడా మీ యొక్క జీవితంలో ఈ ఐదేళ్లు మీరు చేశారు ఐదేళ్లు చేసిన తర్వాత రాజీనామా చేస్తే ఎన్నికల తర్వాత మళ్ళీ మీరు వాలంటీర్గా వచ్చినా కూడా ఈ ఐదేళ్ల సర్వీసు మీ యొక్క ఖాతాలో ఉండదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి వాలంటీర్లు ఎవరికి వచ్చిన ఇబ్బంది లేదు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు వాలంటీర్లు కొనసాగుతారని చెప్పని మరి మీకు ఎవ్వరు ఒత్తిడి చేసినా కూడా మీరు లొంగవద్దు మీ ఉద్యోగ భవిష్యత్తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో పడి అన్యాయం చేసుకోవద్దు వాలంటీర్లు అందరూ కొనసాగుతారు ఇంకా మెరుగైన సౌకర్యాలని కల్పిస్తాం దయచేసి ఐదేళ్ల పాటు మీరు చేసినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో ఆ సీనియార్టీ అయితే ఉందో ఈ రాజీనామా చేసి ఆ సీనియార్టీని పోంగుట్టుకోవద్దని కోరుతున్నాం ఇకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని సూటి గడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు కరోనా వేళ మద్యం షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులను పెట్టి మద్యం అందించారే మద్యం అమ్మించారే మరి సినిమా టికెట్ల కోసం ఎంఆర్ఓలు ఆర్డీఓలు విఆర్ఓలు నేరుగా సినిమాలకే వెళ్ళారే మరి మద్యం అమ్మించినటువంటి ఆ యొక్క ఉద్యోగస్తుల చేత ఘోరంగా మీరు అన్నాడు సినిమా హాళ్ళ దగ్గర ఆర్డీఓలు ఎంఆర్ఓలు విఆర్ఓలు ఆరేలు అందరూ కూడా ఉండి సినిమా టికెట్లు అమ్మించారే మరి ఈనాడు వృద్ధులకి వితంతులకి ఇంటింటికి పెన్షన్ ఇచ్చేదానికి మీకున్న అభ్యంతరం ఏమిటి కాబట్టి ఇకనైనా కూడా దీన్ని మానుకోవాలని కోరుతూ ఎన్నికల కమిషన్కి నేను మనవి చేస్తూ ఉన్నా లిఖిత పూర్వకంగా మేమందరం కూడా లేఖలు రాస్తూ ఉన్నాం మే ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లు ఇంటింటికి అందే విధంగా ఆ ప్రా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని ఈనాడు మీరు జారీ చేసిన ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం పాటించలేదు ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పినా ఏది దూర ప్రాంతాల్లో ఉన్న ఉండిన ఉండేవాళ్ళు ఉంటే ఇళ్ళకి పోయిందించండి మంచం మీద ఉంటే ఇళ్ళ భోయందించండి నడవలేని పరిస్థితులు ఉంటే ఇళ్ళ భో అందించండి మరీ వృద్ధులైతే ఇళ్లకు భోయందించండి అని చెప్పినా కూడా మీరు దాన్ని కాలరాశారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తొంగులో దొక్కింది దీని మీద ఎన్నికల కమిషన్ సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని కోరుకుంటున్నారు